శంకర భగవత్పాదుల వారిని కానీ, భారతీ తీర్థస్వాముల వారిని కానీ, విధుశేఖర భారతి వారు అంతవారు ఇంతవారు అని మనం కొనియాడి పక్కకు వెళ్ళిపోతే మనం కృతార్థులం కాదు. ఆ మార్గంలో మనం ప్రవర్తించాలి. ఆ మార్గంలో ప్రవర్తించి మన శక్తియుక్తులన్నింటినీ వినియోగించి మనం ఎంత వీలైనంత పంట పండించుకోవాలన్నమాట. అందుకనే శంకర దిగ్విజయం కానీ, మరొక విషయం కానీ, మరొక విషయం కానీ, జగద్గురు యోగ వైభవం అని పుస్తకం ఒకటి తయారైంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అందులో చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు వచ్చినాయి. అందులో ఒక విషయం ఏమిటంటే, జగద్గురువు ఎవరవుతారు, జగద్గురువు అంటే ఏమిటి? జగత్ అంటే మీకందరికీ లోకము, జగత్తులు. జగత్ అంటే శబ్దార్థం ఏమిటంటే గమనశీలము కలవి అని. గమనశీలము, గతి, జగత్, గమనశీలము అని. గమనశీలాన్నే శాస్త్ర మర్యాదలతో చెప్తే చైతన్యము అంటారు. చైతన్యము, చైతన్యం అంటే సత్ చిత్ ఆనందము అని పరమాత్మ లక్షణాలు మూడు ఉన్నాయన్నారు చూడండి, అందులో మధ్యది చైతన్యం. ఆ చైతన్యము అనేటువంటిది ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా సాధించాలి మొదలైనటువంటివి లోకానికి అంతటికీ చెప్పేటువంటి ఆయన్ని జగద్గురువు అంటారు. ఎవరినో ఎన్నుకొని నువ్వు యోగ్యుడివి, నువ్వు కాదు అని ఇట్లా నిర్ణయం చేయకుండా అందరినీ. ఇప్పుడు దానికి మనం ఒక విషయం జాగ్రత్తగా గమనిస్తే చూడండి, ఒక యజ్ఞం చేస్తున్నాం అనుకోండి, ఆ యజ్ఞంలో నెయ్యి, చెరువు, ఓ అన్నం పదార్థం వండింది, తర్వాత బొరుగులు లాంటివి, ధాన్యాలు, గోధుమలు మొదలైనటువంటివి, నెయ్యి మొదలైనవన్నీ వేస్తూ ఉంటాం. ఈ వేస్తున్నటువంటి పదార్థం వల్ల పదార్థం హుతమై వాటిల్లో ఉండేటువంటి సారమంతా అన్ని ప్రాంతాలకు వ్యాప్తి చెందుతుంది. వద్దన్న వాడి దగ్గరకు కూడా వెళుతుంది. ఆక్షేపాలు చెప్పేవారు ఉన్నారు, అయ్యయ్యో లబాబా కొట్టుకుంటూ ఉంటారు. ఈ యజ్ఞం అనే పేరుతో ఒక కిలోల కొద్దీ నెయ్యి తగలబెట్టేస్తున్నారండి, ఈ ఎంత వేస్ట్ అని కొంతమంది లవలబ కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి సైన్స్ తెలియదు, వాళ్ళు సైన్స్ దృష్టితో ఆలోచించలే. మన ఇంట్లో మనం తాగినటువంటి నెయ్యి అగ్నిహోత్రంలో వేస్తే మనం తాగింది ఒకడికే ప్రయోజనం, అగ్నిహోత్రంలో వేస్తే అందరికీ ప్రయోజనం కలుగుతుంది. ఇది శాస్త్రీయమైనటువంటి విషయం. కాబట్టి ఈ భేదములు మొదలైనటువంటి వాటి యొక్క లక్షణాలన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా భావన చేసి శంకర దిగ్విజయాన్ని గురించి, శంకర్ల వారు ఎట్లా అవతరించారు, ఎందుకు అవతరించారు, ఏమి చేశారు, ఆ చేసిన పని కాలికమా శాశ్వతమా మొదలైనటువంటి విషయాలన్నీ తెలుసుకుని మనల్ని మనం ఉద్ధరించుకోవటం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా జరగాలి. ఒక మన ఇక్కడి వారే విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక అద్భుతమైనటువంటి పద్యం రాశారు. అలఘు జగత్రయీ వృషలతాంతము ఒకానొక దివ్య లక్షణాకలితుడు మన్నవేళ సమకాలికుడై మనుటే అదృష్టము. అలఘు జగత్రయీ వృషలతాంతము, ఇది రామాయణంలో విరాధుడు అనేటువంటి రాక్షసుడు రాముణ్ణి గురించి అనుకుంటూ చెప్పినటువంటి పద్యం, రాక్షసుడు చెప్పినటువంటి పద్యం. అలఘు జగత్రయీ వృషలతాంతము, మూడు లోకాలకు సంబంధించినటువంటి వృషం అంటే ధర్మము, పుణ్యము అనేటువంటి మహావృక్షం యొక్క పువ్వు లాంటివాడు. వృషలతాంతము ఒకానొక దివ్య లక్షణాకరితుడు, దివ్య లక్షణాలతో కూడినటువంటి వాడు. మనిన కాలంలో అలఘు జగత్రయీ వృషలతాంతమొకానొక దివ్య లక్షణాకరితుడు మన్నవేళ సమకాలికుడై మనుటే అదృష్టం. మనం కూడా ఆ కాలంలో ఉన్నామండి అనుకోవటం. ఆ ఎలఘునితోడ సంగతియునైనడా, ఆయన మన పిలిచారు, మనతో మాట్లాడారు, మనకేదో ప్రసాదం అనుగ్రహించారు. ఎంత అదృష్టమో! ఆ అదృష్టం ఎటువంటిదో చెప్పలేం. మరి తలకు అతండె తా కొరవి తార్చుట పుణ్యములోన పుణ్యము. ఆ విరాధుడు అనే రాక్షసుణ్ణి చంపి అతనికి దహన సంస్కారం చేశాడు రాముడు. శ్రీరామచంద్రుని చేత దహన సంస్కారము తండ్రికి జరగలే, దశరథుడికి చేయలే, ఈ రాక్షసుడికి చేశాడు. వాడు పొంగిపోతున్నాడు, ఇదెంత పుణ్యము అని. మనం కూడా ఆ చివరి మాటని కొంచెం పక్కన పెట్టేస్తే, ఈ శంకర భగవత్పాదుల రూపంలో సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇదంతా ఒకటే. మనకు కాల విచారణ చేత, దేశ విచారణ చేత వేరువేరుగా వ్యక్తులుగా ఉన్నా ఇది ఒక సూత్రము. గురు పరంపర అనేది ఒక సూత్రము. ఈ సూత్రం ఎక్కడ ప్రారంభమైంది? సదాశివుడితో ప్రారంభమైంది. సదాశివుడు అంటే మన సంస్కృతంలో ఉండేటువంటి శబ్దాలన్నిటికీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. సదాశివుడు అంటే నిరంతరము శివత్వము కలిగినటువంటి వాడు. శాస్త్రకారులు ఏం చెప్తారంటే మాయతో కూడినటువంటి పరమేశ్వరుణ్ణి మహేశ్వరుడు అంటారు. మాయ సంబంధం లేనటువంటి పరమేశ్వరుణ్ణి సదాశివుడు అంటారు. మాయా అంటే ప్రకృతి. మాయాంతు ప్రకృతిం విద్ధి మాయినంతు మహేశ్వరం అని ఒక మాట ఉంది. ప్రకృతి అంటే ఈ పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచం అంతా ప్రకృతి. దీనితో కలిసి ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి మహేశ్వరుడు అంటారు. ఈ దీనికి సంబంధం లేకుండా ఏకాంతంగా ఉన్న పరమేశ్వరుణ్ణి సదాశివుడు అంటారు. ఈ జ్ఞానం అనేటువంటి వాహిని గంగ అక్కడ ప్రారంభమైంది. అంటే మొదలేమిటండి? ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ చెప్పగలమా? ఏం లేదు. అందుకనే అనాది అనంతము అంటారు. జ్ఞానము అనాది అనంతము. చిత్రం ఏమిటంటే అజ్ఞానం కూడా అనాదే. జ్ఞానము అనాది, అజ్ఞానం కూడా అనాదే. అజ్ఞానం ఎప్పుడు పుట్టింది అంటే జ్ఞానం పుట్టినప్పుడే పుట్టింది. జ్ఞానం యొక్క పుట్టుకను గురించి మనం ఏమీ భావన చేయలేం.